సుబ్బరాజు గారు రాజకీయ విశ్లేషకులు.
అన్న
సుబ్బరాజు గారు నమస్కారం.
యాక్చువల్గా నమస్కారం అండి. ఇప్పుడు యాక్చువల్గా మాట్లాడాల్సింది ఏంటంటేనండి, ఇది ఒక ప్రపంచవ్యాప్తంగా వస్తున్న కొత్త పరిణామం ఏంటంటే క్రోనీ క్యాపిటలిజం అంటారు దీన్ని. అంటే ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం. అంటే పెట్టుబడిదారుల్లో కొందరికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫేవర్స్, అంటే అనుకూలతలు అనుకోండి దాన్ని, విధానపరమైనటువంటి వాటిలో కూడా అనుకూలంగా ప్రవర్తించటము, కాంట్రాక్ట్లో కొంత ప్రత్యేకమైనటువంటి ఫేవరెటిజం చూపించటం, అభిమానం అనుకోండి, లేకపోతే కొంత అది గ్లోబల్ గా వస్తున్న ట్రెండ్.
అవునవును.
అది ఇప్పుడు గత కొంతకాలం నుంచి అది ఇంకా పెరుగుతూ వెళ్తుంది. మొన్నటికి మొన్న యుఎస్ ఎలక్షన్స్ లో నెగ్గిన ట్రంప్ గారు కూడా అక్కడ ఆయన ఉన్నాడు కదా, ఎక్స్ అనే CEO, Elon Musk కి వీళ్ళందరికీ అఫీషియల్ పొజిషన్సే ఇచ్చేస్తున్నారు కదండి.
Elon Musk.
ఇక్కడ మనం ప్రత్యేకంగా చర్చించాల్సింది ఏంటంటే, ఇంకా రాజకీయవాదులు మీకు అందరికీ తెలుసు కదా, గోడ మీద పిల్లులు లాంటి వాళ్ళు ఇటు మాట్లాడతారు అటు మాట్లాడతారు, మూడు మాటలు, ఒక రెండు నాలుగులు కాదు మూడు నాలుగులు కూడా ఉంటాయి. అవన్నీ ఇక్కడ అనవసరంగా దీని మీద పెద్ద డిబేటు చర్చ కంటే కూడా భారత రాజకీయాల్లో ప్రత్యేకించి ఇక్కడ మీడియా పాత్ర కూడా, అట్లాగే పార్లమెంటు అసెంబ్లీల పాత్ర ఇట్లాంటి అంశాల్లో కాస్త సునిశితంగా, విమర్శనాత్మకంగా, సహేతుకంగా, లేకపోతే విశ్లేషణాత్మకంగా ఈ క్రోనీ క్యాపిటలిజం గురించిన ఒక స్క్రూటినీ అంటారు, అంటే పరిశీలన చేయాల్సిన అవసరం ప్రత్యేకించి మీడియా మీద కూడా ఉన్నది.
అవును అవును
ఏదో వేగ్గా ఇక్కడ వాళ్ళు బట్టలు వేసుకెళ్తున్నారు, అక్కడ వాళ్ళు అది చేస్తున్నారు అంటే ఒకటేంటంటే ఈ అదానీ గారికి ఇందాక మిత్రులు చాలా మంది అందరూ ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నది ఏంటంటే, ఈ మామూలు క్యాపిటలిస్టులకే ఇవాళ ఇంక్లూడింగ్ చైనాతో సహా ప్రపంచం అంతా రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తున్నారు.
అవును. అవునవును
ఎందుకంటే అది ఉపాధి అవకాశాలతో పాటు పన్ను ఆదాయం తీసుకురావటం, ప్లస్ మంచి సామాజిక ఆవరణం అంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మంచి రోడ్లు,
అవును. ఇంకోటి సుబ్బరాజు గారు, ఒక బడా పారిశ్రామికవేత్త పెట్టుబడి పెట్టారంటే కొంచెం గ్రోత్ కూడా పెరిగిద్ది అనేటటువంటి సదుద్దేశం కూడా ఉంటుంది.
అదే హై పెయిడ్ జాబ్స్ వస్తాయి, దాని ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, కార్లు, మంచి రెస్టారెంట్లు, మొత్తం అంతా ఇళ్ళలో పనిచేసే పని వాళ్ళకి శాలరీలు పెరిగితే డ్రైవర్లు, ఇలాగ ఎకో సిస్టమ్ అంతా డెవలప్ అవుతుందని వాళ్ళకి ప్రమోట్ చేస్తారు.
అవునవును.
కానీ ఇక్కడ ప్రత్యేకించి ఏంటంటే ఈయన స్కూల్ డ్రాప్ అవుట్ అండి. స్కూల్ డ్రాప్ అవుట్ గౌతమ్ అదానీ గారు. ఆయన వయసు 63, 62, 63 ఏళ్ళు అంతే. ఆయన మొదటి అఫ్ కోర్స్ అహ్మదాబాదు, గుజరాత్ అందరికీ తెలిసిందే అది. ఆయన మొదటి తరం పారిశ్రామికవేత్త. మొదటి తరం పారిశ్రామికవేత్త ప్రపంచంలో అత్యంత తక్కువ కాలంలో దాదాపుగా చెప్పాలంటే 20 సంవత్సరాల లోపునే ప్రపంచంలో మూడో అతిపెద్ద పారిశ్రామికవేత్తగా ఎదగడం అనేది ఒకటి. సరే, ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించిన మన అనుభవాలు మనకు ఉన్నాయండి. ఇక్కడ మన అనుభవాలు ఏంటంటే దేశంలో మొదటి పోర్టు, ప్రైవేట్ సెక్టర్ పోర్ట్ ని ఆయన తీసేసుకున్నాడు.
అవును
అది కృష్ణపట్నం పోర్ట్ ని, గంగవరం పోర్ట్ ని తీసేసుకున్నాడు.
అవునవును.
తొలి వైమానిక రంగంలో ప్రైవేట్ ఎయిర్పోర్ట్స్ లో మొదటిదైన ముంబై ఎయిర్పోర్ట్ ని జీవీకే నుంచి కూడా ఆయన తీసేసుకున్నాడు. ఆయన అంటే ఆయన ఎయిర్పోర్ట్ లో మొదటివాడు కాదు, పోర్ట్ లో మొదటివాడు కాదు, మొదటివాడు కంటే కూడా దాటిపోయాడు.
అవునవును అవును, ప్రైవేట్ భాగస్వామ్యం.
సరే, ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఎస్బీఐ దాంట్లో ఇన్వెస్ట్ చేయటం, ఎల్ఐసి ఇన్వెస్ట్ చేయటం, ఎయిర్పోర్ట్స్, చాలా ఎయిర్పోర్ట్స్ టెండర్లో కాంట్రాక్టర్లో రెగ్యులేటరీ బాడీస్ ఉంటాయండి.
అవును
Director general of civil aviation అని వీళ్ళు వాళ్ళ యొక్క రికమెండేషన్స్ కూడా పక్కన పెట్టి వాళ్ళు పెట్టిన కండిషనాలు చేసి
అవునవును. కానీ సుబ్బరాజు గారు సరే, ఆయన పారిశ్రామికవేత్త ఎదగటం అవ్వచ్చు, లేకపోతే ఏ పారిశ్రామికవేత్త అయినా సరే అక్కడ అంటే ఏ రాష్ట్రంలో అయినా సరే వాళ్ళకి కావలసినటువంటి వనరులు ఉంటేనే అక్కడ ఆ ఇండస్ట్రీ కానీ లేకపోతే ఏదైనా సరే కంపెనీ పెట్టడానికి ఆసక్తి చూపుతారు. పారిశ్రామికవేత్త కూడా లాభాల కోసమే అన్వేషిస్తాడు. ఏదో అక్కడ సామాజిక సేవ కోసం అయితే మాత్రం కంపెనీలు అయితే మాత్రం పెట్టడు.
ఇక్కడే పొరపాటు ఉందండి, ఇక్కడే పొరపాటు ఉంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొత్త ప్రమాణాలు నెలకొల్పుతున్నారండి. ప్రపంచంలో యునైటెడ్ నేషన్స్ వాళ్ళు గ్లోబల్ కాంపాక్ట్ అని ఒకటి పెట్టి ఈ అవినీతిని అంతర్జాతీయంగా అధికారంలో ఉన్న మంత్రులు కానీ లేకపోతే అధికారులు కానీ కొంతమంది పారిశ్రామికవేత్తల యొక్క ఎరచూపే లంచాలకి వాటికి వెళితే అది అక్కడ పర్యావరణానికి కానీ అక్కడ పేదలకు కానీ, ఉదాహరణకి గుజరాత్ ఆ ఏరియాలో ఆయన బుజ్జిలో ఆయన మొదలుపెట్టిన మొదటి దాంట్లో సుమారు 16,000 ఎకరాల్లో చాలా మంది మత్స్యకారులకి ఇబ్బందులు కలిగినాయి. వీళ్ళందరూ డబ్బులతో ఏదైనా కొనేసుకోవచ్చు, ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అంటే అక్కడ స్థానిక కమ్యూనిటీ అంటారు, సమాజాలు అది ఎఫెక్ట్ కాకూడదని, ట్రాన్స్పరెన్సీ పారదర్శకత ఉండాలని అంతర్జాతీయంలో యునైటెడ్ నేషన్స్ కొన్ని ఇప్పుడు ఎస్ఈసి అంటే సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్, ఇవన్నీ ఆ ప్రమాణాలు అన్ని తొంగలో తొక్కేసి రావటాన్ని అంతర్జాతీయ సమాజం, వరల్డ్ ఎకనామిక్ ఫోరం కానీ లేకపోతే యునైటెడ్ నేషన్స్ కానీ లేకపోతే ఏది కూడా యాక్సెప్ట్ చేయదండి.
అవునవును అవును.
లేకపోతే ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళు ఈ భూమిని మొత్తాన్ని కొనేసి
కానీ రాజకీయ అంశాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సుబ్బరాజు గారు? ఇటు పక్కేమో తెలంగాణలోనేమో అసెంబ్లీ సమావేశాల్లోనేమో ఇటు బీఆర్ఎస్ ఏమో సీఎం రేవంత్ రెడ్డి అలాగే అదానీ ఉన్నటువంటి ఫోటోలు ధరించింది.
అదేనండి రాజకీయ
కానీ అక్కడ సెంట్రల్లోనేమో అక్కడ కాంగ్రెస్ పార్టీ అదానీ అను నరేంద్ర మోదీ మాస్కులు ధరించి అక్కడ నిరసన చేపట్టింది.
ఇది కేవలం రాజకీయ అవకాశవాదం అండి.
ఉమ్,
కేటీఆర్ గారు కలవలేదు అనుకుంటున్నారా మీరు?
ఉమ్,
అదాని వస్తే అప్పుడు ప్రభుత్వం ఏమన్నా నిలువరించేది అనుకుంటున్నారా? లేకపోతే రెడ్ కార్పెట్ వేసి కేటీఆర్ అద్భుతమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి తన ఎలోక్వెంట్ అండ్ పెర్సుయేసివ్ లాంగ్వేజ్ లో బీభత్సమైనటువంటి అట్రాక్ట్ చేసి would have got a better deal than all these people put together.
um, Um.
So ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మొన్నటికి మొన్న కూడా సైలెంట్ గా ఎందుకుంది ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ లో జరిగిన సోలార్ పవర్ దాంట్లో కూడా?
అవును అవును
ఎందుకంటే వాళ్ళైనా ఆ పని చేస్తారు. ఇప్పుడు ఎవరికైనా ఎక్కడికక్కడ కంపీట్ అవుతున్నాయి గవర్నమెంట్స్ ఇన్వెస్ట్మెంట్స్ కి.
అవును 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 అవును.
సో అది బీఆర్ఎస్ యొక్క డొల్లతనం తప్పితే అది తప్పు కూడా.
ఉమ్,
అట్లాగా ఇక్కడ ఏదో ప్రత్యేకంగా ఆయన ప్రపంచంలో ఎక్కడికి వెళ్లకుండా కేవలం తెలంగాణలోకి వచ్చి ఏదో చేసేసినట్టుగా ఆయన అన్ని రాష్ట్రాల్లో ఒక ముఖ్యమంత్రుల్ని ఒక టర్మ్ లో 5 సార్లు కలగలిగిన పెద్ద ఆయన అండి అదాని అంటే.
ఉమ్,
ఈచ్ స్టే ఏ చీఫ్ మినిస్టర్ అయినా సరే 5 years term లో 5 టైమ్స్ కలగలుగుతాడండి.
ఉమ్, ఉమ్,
చీఫ్ సెక్రటరీలు వాళ్ళు వీళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అలాగా అంత చొరవగా వెళ్ళలేదు. అదానికి ఏముందండి, it's a call away, you name anybody, ఆయన చేస్తాం గ్లోబల్ బిజినెస్.
um, ఉమ్,
అదే కదా క్రోనీ క్యాపిటలిజం అంటున్నాము.
ఉమ్,
క్రోనీ క్యాపిటలిజం లో మీరు అన్నది ఇందాకని పెట్టుబడులు ఊరికే రావు కదా, వాళ్ళ సంపాదన గురించి, ఆర్థిక అభివృద్ధి గురించి, వాళ్ళ లాభాల గురించి వస్తారని అవన్నీ నిజాలే.
ఉమ్. అవును
కానీ దానికి కొన్ని ప్రమాణాలు పెట్టారు.
అవునవును
దాంట్లో మొదటిది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ, రెండోది ఎథిక్స్, మూడోది పర్యావరణం, నాలుగోది అక్కడ సమాజం, అంటే అక్కడ సమాజం కూడా దాన్ని ఆమోదించాలి.
అవునవును. ఉమ్, ఉమ్. రైట్. ఇంకా ఉన్నాయి అంశాలు, ఇంకా ఉన్నాయి సుబ్బరాజు గారు.
ఐదోది కరప్షన్.
రైట్. అవును.
ఈ ప్రమాణాలకు అనుగుణంగానే కాంపిటీషన్. లేకపోతే వీళ్ళకి నీతి నియమం లేకుండా వదిలేస్తే పెద్ద పెద్ద తోడేళ్ళు, వాళ్ళు ఏమంటారు, పులులు సింహాలు మనల్ని పీక్కు తినేస్తాయండి.
ఉమ్, ఉమ్.
అందుకని నియమాలు ఉన్నాయి, అయితే నియమాలను ఉల్లంఘిస్తూ వెళ్తున్నారు అనేదే ప్రధానమైన సమస్య.
రైట్. రైట్.